Hi friends, welcome back to my YouTube channel. Friends, Meena పూల కొట్టు దగ్గరికి వస్తుంది వాళ్ళ అక్కల దగ్గరికి. వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తూ ఉంటారు, మీనా ఏం చేద్దామనుకుంటున్నావు, గొడవ ఇలా జరిగింది కదా అని అనడంతో, నువ్వు వెళ్ళకుండాల్సింది కదా, బాలు చెప్పిన విధంగా వినాల్సి ఉండే కదా, బాలు అంత మంచివాడు ఎవరికీ దొరకడు అని చెప్తూ ఉంటారు. అవునక్క, నేను కూడా తన మాటలు కట్టుబడి ఉండాల్సింది, ఉండకుండా నేను వెళ్ళాను, అది నేను చేసిన తప్పు, ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా పార్వతమ్మ ఫోన్ చేస్తుంది కార్ స్టాండ్ నుండి. అమ్మ రోహిణి ఏమైంది మా అమ్మ అంటే, నేను కార్ దగ్గరికి వచ్చానమ్మా, బాలు దగ్గరికి వచ్చాను అంటే, మీరెందుకు వెళ్ళారమ్మా, నేను చూసుకుంటానులే, మీరేం బాధపడకండి అంటే, మేము ఎంత చెప్పినా అల్లుడు గారు వినట్లేదే అని అంటుంది పార్వతమ్మ. లేదమ్మా మీరు అక్కడి నుండి వచ్చేయండి, నేను చూసుకుంటానులే అదంతా, వా తను ఎలా కన్విన్స్ చేయాలో నాకు తెలుసు, మీరెందుకు వెళ్ళారమ్మా చెప్పకుండా అని అంటుంది మీనా. ఏం లేదమ్మా, నువ్వు బాధపడుతుంటే చూసుకుంటూ ఉండలేకపోయాము అని చెబుతుంది పార్వతమ్మ. సరేలేండి మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది మీనా. ఇంతలో పద్మక్క వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, అరే మనకు ఉండాల్సినవి రెండే రెండు, కంచం పొత్తు మంచం పొత్తు. కంచం పొత్తు అంటే తనకు చికెన్ వండు, తనకి ఇష్టమైంది చికెనే కదా, వచ్చేవారికి చికెన్ వండి పెట్టు సర్దుకపోతుంది, నేను మా ఆయనకు కూడా అలానే వంట చేస్తాను అని చెబుతుంది పద్మక్క. అవునా, అలా చేయాలా, సరే అక్క, ఐడియా ఇచ్చినందుకు చాలా thanks అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా. ఇంతలో బాలుకి కార్ ట్రిప్ వస్తుంది. సేమ్ మనం మీనా అయితే ఎలా అనుభవిస్తుందో, తమ్ముడి కోసం ఎలా బాధపడుతుందో అలాంటి సిచ్యువేషన్తోనే ఒక ఆమె బాలు కారు ఎక్కుతుంది. ఏంటండి బాగా ఏడుస్తున్నారు కారు ఎక్కినప్పటి నుండి, ఏంటి మీ ప్రాబ్లం అని బాలు అడుగుతుండగా, నీకేం తెలుస్తుంది బాబు, మా అన్నయ్య హాస్పిటల్లో ఉన్నాడు, మా ఆయనకు మా అన్నయ్యకు పడట్లేదు అని చెప్తూ ఉంది. ఏం ఏం బాలు, మేము ఒక ఇంటికి వచ్చినంత మాత్రాన అన్నా చెల్లెల అనుబంధం పోతుందా చెప్పండి, వాళ్ళిద్దరు గొడవల వల్ల మధ్యలో నేను నలిగిపోతున్నాను, ఒకవేళ మా అన్నయ్యకి ఏదైనా జరగరాంది జరిగితే నేను బాధ్యత వహించాల్సి వస్తుంది, నేను ఎంత నరకం అనుభవిస్తాను అని బాలుకు చెప్తూ ఉంటే బాలు ఒకసారి రివైజ్ చేసుకుంటూ ఉంటారు, అయ్యో నేను కూడా నా భార్యని ఇలా అన్నానే అని. ఇంతలో సీన్ కట్ చేస్తే రోహిణి వాళ్ళ షాప్కి పక్కన స్కూల్ వాళ్ళు వెళ్తారు. ఏంటండి ఎవరు కావాలి అంటే, మేము ఇక్కడ నుండి స్కూల్ దగ్గర నుంచి వచ్చాము, స్కూల్ తరపున మేము కాంప్లిమెంట్స్ పంచుతున్నాము అని చెప్తారు స్టాఫ్. అవునా, మాకు ఇక్కడ దగ్గరలో స్కూల్ కూడా ఉందా, సిబిఎస్ఈ సిలబసా అంటే, అవును మేడం, మీకెవరైనా ఉన్నారా అని టీచర్స్ అడుగుతారు. అవును మా బాబు ఉన్నాడు అని చెప్తుంది రోహిణి. ఇంతలో మనోజ్ రానే వస్తాడు. ఏంటి రోహిణి, ఏంటి, ఎవరి కోసం, మీకెక్కడిది బాబు అంటే, లేదండి మా పార్లర్లో ఒక ఆమెకు బాబు ఉన్నాడు, వాళ్ళ కోసం అడుగుతున్నా అని చెప్తుంది రోహిణి. స్టాఫ్ అంటారు, ఆహా వర్క్ చేసే వాళ్ళ బాబుకే స్కూల్ చూస్తున్నారు అంటే ఇంకా మీ బాబు అయితే ఇంకెంత బాగా చూస్తారు అని అంటారు స్టాఫ్. అవునండి అవును అని అంటారు రోహిణి. ఇంతలో సీన్ కట్ చేస్తే కార్ స్టాండ్ దగ్గరికి రాజేష్ మరియు బాలు ఇద్దరు వస్తారు. ఏంటిరా దేనికోసం ఆలోచిస్తున్నావు? మీనా కోసమేనా? ఎందుకురా అలా అనడంతో అంటావు మళ్ళీ ఆలోచిస్తావు, అంత మంచి భార్య దొరకడం నీ అదృష్టం రా అని చెప్తాడు రాజేష్. చాలా వరకు కౌన్సిలింగ్ లాగానే ఇచ్చి పంపిస్తాడు బాలుని. నువ్వు మీనా వల్లనే కదారా డబ్బులు పొదుపు చేసి రెండు కార్లు కొన్నావు, ఇల్లు కట్టడానికి ప్లాన్ చేస్తున్నావు, అంత మంచి భార్యను కాదని నువ్వు ఎందుకురా బాధ పెడుతున్నావు అని రాజేష్ చెప్తాడు. అవునరా, ఈరోజు ఒక ఆమె కారులో ఎక్కింది, సేమ్ ఇలాంటి ప్రాబ్లంతోనే, ఆమె కూడా చాలా బాధపడుతుంది. అంటే ఈ లెక్కన మీనా కూడా బాధపడుతున్నట్టే కదరా. సరే నువ్వు నాకు చెప్పింది మంచిదైంది, నేను ఇంటికి వెళ్తాను, నా వైపు కూడా తప్పు ఉంది కదా, క్షమించమని వెళ్తాను అని చెప్తాడు బాలు. వెళ్ళేటప్పుడు తనకి ఇష్టమైంది తీసుకువెళ్ళురా అని చెప్తాడు రాజేష్. సరే అనేసి అక్కడి నుండి వస్తాడు బాలు. ఇంతలో సీన్ కట్ చేస్తే ఇంట్లో చికెన్ వంట చేస్తుంది మీనా, ఎంతో ఇష్టంగా తింటాడు బాలు అని. ఇంతలో శృతి వస్తుంది. వావ్ ఎంత మంచి స్మెల్ వస్తుంది, మీనా చికెన్ వంట చేస్తున్నావా, కొంచెం పెట్టు నేను టేస్ట్ చేస్తాను అని అని అంటుంది శృతి. అంతలో మన ప్రభావతి కూడా ఆ కిచెన్లో వస్తుంది. కిచెన్కి వచ్చి తనకు కూడా చాలా స్మెల్ వచ్చి ఆకలి అవుతుంది, కానీ బయటికి కనబడకుండా ఏంటే ఇంకెప్పుడు చేస్తావు, బియ్యం ఎప్పుడు పెడతావు, వంట ఎప్పుడు చేస్తావు, చికెన్కి దోశలు వెయ్యు అని చెప్తుంది మీనాకి. అలా అయితే ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది అత్తయ్య అని చెప్తుంది మీనా. అవునే అవును, అంత వెటకారంగా చేస్తున్నావు, త్వరగా చెయ్యు, చేయాలని తెలియదు అనడంతో శృతి శృతి ప్రభావతిని వాయించేస్తుంది. ఏంటి శృతి నువ్వు ఎప్పుడైనా మీనాకే సపోర్ట్ చేస్తావంటే, అవును కదా ఆంటీ ఉన్నది ఉన్నట్టు అనాలి అని అంటుంది శృతి. ఇంతలో రోహిణి మరియు మనోజ్ కూడా వస్తారు. ఆ చికెనా, నాకు ఇష్టం ఎంతో చికెన్, నేను తింటా అంటే రోహిణి అంటుంది, మీకు ఎప్పుడు తొందరే అండి, ఫ్రెష్ అప్ అయి వద్దాం పదండి అని అనేసి పైకి వెళ్తుంది. ఇంతలో శృతి చివాట్లు పెడుతుంది మనోజ్కి మరియు రోహిణికి. ప్రభావతి అనుకుంటుంది, ఈ శృతి ఏమైనా మీనాకే సపోర్ట్ చేస్తుంది, ఈ అమ్మాయి ఎప్పుడు మారుతుందో ఏందో అని. ఇంతలో మీనా అనుకుంటుంది, ఆ మా అత్తయ్యకు బాగానే చివాట్లు పెట్టింది శృతి అని అనుకుంటుంది. శృతి అనుకుంటుండగా మీనా ప్రభావతికి మంచి మంచి సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఏ నేను చికెన్ వండట్లేదు, పప్పేస్తున్నాను, చపాతి చేయట్లేదు, దోశ వేస్తున్నాను అనుకుంటూ చివాట్లు పెడుతుంది. ఇంతలో రవి కూడా వస్తాడు. ఆహా ఎంత బాగా స్మెల్ వస్తుంది వదిన, చికెన్ చేస్తున్నావా, నాకు కొంచెం పెట్టు నేను టేస్ట్ చేస్తాను అని టేస్ట్ చేస్తాడు రవి. పొగడరా నువ్వు కూడా పొగడు, అందరి పని అయిపోయింది నీ వంతుంది అనడంతో ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, ఉన్నది ఉన్నట్లు చెప్పాలి కదా అని అంటాడు రవి. వదిన నేను ఫ్రెష్ అప్ అయి వస్తా ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంతలో రెడీ చేస్తుంది భోజనం మీనా.
డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టడంతోనే అందరూ లొట్టలు వేస్తూ తినేస్తూ ఉంటారు. ఆహా ఎంత బాగా ఉందో టేస్ట్ అని రవి శృతి తింటూ ఉంటారు. ఇంతలో సత్యం వస్తాడు. ప్రభావతి అంటుంది, ఆహా మీరు ఒక్కరే లేకుండా పోయింది ఇప్పటి వరకు అనడంతో కనీసం చేయకపోయినా తిని అయినా నోరు తిని బాగుందని చెప్పాలి కదా అని అంటుంటాడు సత్యం. ఇంతలో సుమతి హాస్పిటల్కి రమ్మంటుంది మీనాని. హాస్పిటల్ యొక్క ఫౌండేషన్ డే సందర్భంగా పూల పూలమాలలు ఆర్డరు మనకే ఇస్తారక్క అని చెప్పడానికి రమ్మంటుంది. ఇంతలో అక్కడ ఒక విషయం తెలుస్తుంది మీనాకి. ఏంటి అది అంటే రోహిణి సెకండ్ సారి కాన్పు కావడానికి టెస్టులు చేయించుకుంటుంది అన్న విషయం తెలుస్తుంది మీనాకి శృతి ద్వారా, మీనాకి సుమతి ద్వారా. సరే అనేసి ఈ విషయాన్ని ఎవరితో షేర్ చేయాలో అర్థం కాక మీనాకు అసలు మనసులో పట్టదు. ఏంటి రోహిణికి సెకండ్ సారి కాన్పు ఏంటి అని చాలా సతమతం అవుతుంది. ఇదే విషయాన్ని శృతికి చెబుతుంది. శృతి రవికి చెబుతాడు, రవి బాలుకి చెబుతాడు, ఇల్లందరికీ తెలుస్తుంది. తెలవడంతో సత్యంకు చెప్తాడు బాలు, సత్యం ప్రభావతికి చెప్తాడు. ప్రభావతి నిలదీస్తుంది, ఏంటి రోహిణి ఏంటి నువ్వు ఇదివరకు పెళ్ళయిందా, నీకు సెకండ్ సారి కాన్పు కావడం ఏంటి అని రోహిణి బండారం బయటపడుతుంది. కానీ రోహిణి అంత తెలివి తక్కువదేం కాదు కదా ఫ్రెండ్స్. కాన్పు అయింది నాకు మనోజ్తోనే అత్తయ్య, అది పోయింది, నేను ఎవరికి చెప్పలేదు, మీరందరూ బాధపడతారని, అవును నిజమే అని తప్పించుకుంటుంది నంగనాచి రోహిణి. చూడాలి ఫ్రెండ్స్ ఇంకా ఏ విధంగా రోహిణి బయ బండారం బయటపడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో. Thank you friends. Please friends, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే తెలియాలి ఇన్ఫర్మేషన్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.